చూడండి ఫ్రెండ్స్, ఇవన్నమాట బీర్లు మాదిరి అన్నీ ఉంటాయన్నమాట. టెంకాయ నీళ్ళు కూడా మొత్తం డబ్బాల్లోనే ఉంటాయి. మనం ఇళ్ళకాడైతే టెంకాయలు కొట్టుకొని తాగుతాము. టెంకాయ నీళ్ళు ఫ్రెష్గా ఉంటాయి. ఇక్కడ కూడా టెంకాయలు ఈరోజు చూసిన ఫస్ట్ టైం నేను. కానీ ఎక్కువ ఇక్కడ ఇవే ఉంటాయి అన్నమాట. కోవిడ్లు ఇవే ఎక్కువ తాగుతారు. మన వాళ్ళు కూడా ఎండకి గాలికి పనిచేసి మగవాళ్ళు అయితే ఇవే తాగుతారు. ఆడవాళ్ళు కూడా తాగుతారు ఏమో తెలీదు. ఇది ఒక్క భయ్యా అది في كم هذا كرتون في كذي ولا بس ఆ సిత్త హబ్బా.
حبة حبة حبة.
ఇవి చూడండి, నేను వండుకొని ఆడ దినారు రెండు మియాలు కర్తోన్ అనుకున్నా పన్నెండు పీసులు కాదంట, ఆరు పీసులు మాత్రమే ఇవి దినారు రెండు వందలు అంట. ఇవి వచ్చి దినారు రెండు వందలు తక్కువ, ఇవి వచ్చి ఇంకా మియా ఎక్కువ అనమాట. ఇవి వచ్చి ఇంకా ఇంకా రూపాయి ఎక్కువ, అంటే ఆరు మియాలు ఇది. అట్లా అంటే కొబ్బరి నీళ్ళకి కొంచెం ఎక్కువ పడి ఉండదు అంతే ఫ్రెండ్స్. ఏ అయినా కానీ వాళ్ళ రేటుని బట్టి ఉంటాయి. చూడండి, ఇవి వచ్చి సోడాలు అనమాట. సోడాలు అయితే చూడండి ఫ్రెండ్స్, సోడాలు ఇవి. సోడాలు ఇవి సోడాలు చూడండి ఎంత ఉన్నాయో ఒక్కసారి. సోడాలు ఆరు కలిసి ఇవి దీని మీద రేట్ లేదు, ఎందుకంటే వెనక ఉన్నాయి కాబట్టి. ఫస్ట్ మనం ఏది తీసుకున్నా కానీ టైం టైం చూడాలా, డేట్ చూడాలా, తీసుకోవాలా. ఓకే ఫ్రెండ్స్, ఉండయి అవి కూడా సోడాలు. చూడండి సోడాలు ఇవి. సోడాలు కూడా ఉన్నాయి రేటు. అవి ఒకరో తక్కువ ఉన్నాయి, ఏడు ఏడు ఉన్నాయి. అట్లా అన్నీ ఉంటాయి, ప్రతిదీ ఉంటుంది, కానీ మనం చూసి తీసుకోవాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇవి ఇవి వచ్చి బీర్లు సోడాలు. ఇక్కడ అన్నీ దొరుకుతాయి డబ్బులు పెడితే, దొరకందంటూ ఉండదు. కాకపోతే మనకి ఇంటికాడ యాభై రూపాయలు అయితే ఇక్కడ కనీసం రెండు అంతలు మూడు అంతలు లేనిదే రాదు ఏది కూడా, చిన్నది కానీ పెద్దది కానీ. అట్లా మనం కష్టపడింది ఇండియా డబ్బుల్లో లెక్కేసుకుంటే ఏది తీసుకోలేము, తినలేము. ఖచ్చితంగా అయితే మీరు ఇక్కడ తినాలంటే ఇండియా డబ్బులతో మనము అస్సలు లెక్క చేసుకోకూడదు. లెక్క చేసి మనం మామూలుగా తీసుకోవాలా, తినాలంటే తినాల్సిందే ఫ్రెండ్స్. Okay friends.